హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి వీడియోలోనూ చెప్పేదే, వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం లేకుంటే కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలానే ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూస్తారని ఆశిస్తున్నాను. చూస్తారు కదా, మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ లేవంగానే ఇంకా మా హితి అయితే సాంగ్స్కి డ్యాన్స్ వేస్తూ కనిపించింది. ఇంకా అలా అంటే అయ్యప్ప స్వామి సాంగ్స్ అయితే ప్లే అవుతూ ఉన్నాయండి. నిన్ననే కదా జియో ఫైబర్ అయితే పెట్టించుకున్నాం, దాంతో అయితే స్పీడ్ అయితే నెట్ మాత్రం భలే వస్తుందండి. అసలు నేను మితిపై కూడా వెళ్ళక్కర్లేదు, హ్యాపీగా ఇంట్లోనే అప్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా దాంతోనే అయ్యప్ప స్వామి పాటలు అయితే పెట్టుకొని ఇలా పూజ అయితే చేసుకుంటూ ఉంటాం మార్నింగ్ అండ్ ఈవినింగ్ అండి. చిన్న పిల్లలకి నేర్పించకపోయినా క్లారిటీగా తెలుసండి ఏ సాంగ్కి ఎలా డ్యాన్స్ వేయాలని చెప్పేసి. అంటే నార్మల్ సాంగ్కి ఒకలాగా వేస్తుంది, ఇలా అయ్యప్ప పాటలకి ఒకలాగా వేస్తుంది అనమాట. భలే అనిపించింది. ఇంకా చూసారు కదా, ఇప్పుడే తెల్లారుతూ ఉందన్నమాట. నేనైతే స్నానం చేసుకుని వచ్చేసానండి. మా స్వామి అయితే ఇంకా రాలేదన్నమాట. అంటే భజనకు వెళ్ళారు కదా మార్నింగ్ టైము, ఇంకా రాలేదన్నమాట. కానీ స్వామి కోసం అని చెప్పేసి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట పాద పూజ చేయడానికి. మా అమ్మ అయితే ఇంకా బయటంతా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసి కడపలకేసి ముగ్గు అయితే పెట్టేసిందండి. నేను లేచిన వెంటనే ఫస్ట్ చేసే పని స్నానం చేయడం. ఎందుకంటే ఆలోపే స్వామి వాళ్ళు వచ్చి వెళ్ళింటారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన వెంటనే భజన కంప్లీట్ చేసుకొని వచ్చేస్తారన్నట్టు ఫస్ట్ అయితే స్నానం చేసుకొచ్చేస్తాను. ఆ తర్వాతే ఏదైనా పని కూడా, అంటే స్వాములు వచ్చేది కొంచెం లేట్ అయితే ఏదైనా వర్క్ చేసుకుంటానన్నమాట. స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా పూజ అయితే చేస్తానండి. ఇంకా నాతో పాటే పిల్లలు వేసేస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళనైతే చూసుకోవాల్సి ఉంటుంది. నేను చూసుకుంటే మా అమ్మ అయితే పని చేయొచ్చు, లేకుంటే మా అమ్మ చూసుకుంటే నేను పని చేయొచ్చు, అలా అన్నమాట. లేకుంటే అసలే ఇది మంచు కాలం కదా, అసలు మంచుకి కాళ్ళు చేతులంతా చీలిపోయేది ఒక పక్కుంటే అసలు కోల్డ్కి మాత్రం భరించలేమన్నమాట. పిల్లలకి కారుతూ ఉంటుంది. ఇంకా అందుకనే బయటకి రానికుండా ఇంకా గడి పెట్టుకోనో గేటుకి గేట్ వేసుకోనో ఇలా కాపలా కాస్తూ ఉండాలన్నమాట. లోపల ఇద్దరు ముగ్గురు, బయట కదిరమ్మన్నమాట. ఈ కాపలా కుక్కల్లాగా మేమైతే వాళ్ళ వెనకే తిరుగుతూ ఉంటామండి ఎక్కడ వెళ్ళినా సరే. ఇద్దరు కదా, ఒక్కరైనా అంటే ఇంకా ఎలాగోలా హ్యాండిల్ చేయగలం, కానీ ఇద్దరు కదా ఎక్కడ కొట్టుకుంటారో లేకుంటే ఇద్దరు ఎక్కడ వెళ్ళిపోతారో అన్నట్టు ఇంకా చూసుకుంటే ఉంటామన్నమాట, వెంటే ఉండు. ఇంకా అలా స్వామికి పాద పూజ చేసేసిన తర్వాత ఇంకా మా స్వామి కోసం అని చెప్పేసి పాలు, అలానే మా పిల్లల కోసం కూడా ఇద్దరి కోసం పాలు అయితే కాచేస్తున్నానండి. ఇంకా ఊర్లోకైతే కొత్తిమీర ఈ కూరాకైతే వచ్చిందండి. ఇంకా తీసుకునే లోపే, అంటే అది రాకముందే మా అమ్మ అయితే వంకాయలు అయితే కట్ చేసేసింది అనమాట గుత్తొంకాయ చేయడానికి. ఇంకా తీసుకొని ఇంకా నైట్ అన్నా లేకుంటే ఆ మార్నింగ్ అన్నా చేసుకుందాంలే. చాలా ఫ్రెష్గా అలానే నేతదండి, భలే ఉంది. కొత్తిమీర కూడా అంతే స్మెల్ కానీ బాగుందనమాట. అందుకని తీసుకోవాలనిపించి ఇంకైతే తీసుకొచ్చేసాను. చెప్పాను కదా మా అమ్మ అయితే గుత్తొంకాయకి రెడీ చేసేసిందని చెప్పేసి ఇంకా మసాలా అయితే పెడుతూ ఉందన్నమాట. మీరు అంటే ఒక్కోరు ఒక్కో స్టైల్లో చేస్తారండి గుత్తొంకాయ కూడా. మేమైతే ఎప్పుడూ ఇలానే చేస్తామన్నమాట. అంటే మసాలా ఇలా పెట్టేసిన తర్వాత ఫ్రై చేసుకొని ఇంకా మసాలా పోసుకుంటాం. కొంతమంది ఏంటంటే నార్మల్గా మసాలా అలా ఇలా ఏం పెట్టరండి, అలానే ఫ్రై చేసుకొని ఇంకా మసాలా పోసుకుంటూ ఉంటారు. ఎలా చేసినా ఒకేలాగా ఉంటుందిలేండి, టేస్ట్ కొంచెం డిఫరెంట్ అవ్వచ్చు, కాకపోతే గుత్తొంకాయ అనే పేరు మాత్రం రెండింటికి ఒకేలాగా ఉంటుంది.
ఇవాళ
అలా వంట మా అమ్మకే అప్పగించానండి. ఇంకా మా అమ్మ అయితే వంట అంతా కంప్లీట్ చేసేసింది. ఫస్ట్ అయితే స్వాములకి ఎత్తి పెట్టేసిందండి. ఒకదాంతో వేడి వేడి సంగటి, ఇంకొక సైడ్ వచ్చేసి రైస్ అనమాట వేడి వేడిగా, ఇంకొకటి వచ్చేసి గుత్తొంకాయ కర్రీ. భలే ఉందండి టేస్ట్ మాత్రం.
మాత్రం.
మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఒకేలాగా స్వామి తిన్న తర్వాత తింటాను. లేకుంటే ఒకవేళ కొంచెం ఆకలి ముందుగానే ఉంటే స్వామి వాళ్ళు వచ్చేది లేట్ అయితే ఇలా స్వామి వాళ్ళకి ఎత్తి పెట్టేసిన తర్వాత ఇంకా మిగిలింది ఉంటుంది కదా, అదైతే నేను తినేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఒక టూ టు త్రీ డేస్ నుండి అంటే ఇప్పటికి మాల వేసి ఇది ఫోర్త్ డే అనమాట. ఇప్పటికీ నేను స్వామి తిన్న తర్వాతే తింటున్నాను. నేను అలా తింటున్నానని చెప్తున్నాను అంతే, మిమ్మల్ని పాటించమని నేనేం చెప్పట్లేదండి. ఇంకా మా స్వామికి అయితే ఇక్కడ అన్నీ వడ్డించేసామన్నమాట. ఇంకా మా స్వామి అయితే భిక్ష అయితే చేస్తున్నారు. ఇంకా నా పిల్లలు ఎక్కడ పోయారా అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఒక్కరు కూడా లేరండి, ఆడుకుంటున్నారు వాళ్ళైతే. ఇంకా ఈలోపే మా స్వామి కూడా ఇంకా భిక్ష చేయడం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు వచ్చారంటే అంతే కథ, అసలు మామూలుగా ఉండదు. మీకు కెమెరాలో కనిపించేది కొంచెనండి, దాని వెనక ఇంకా జాస్తి ఉంటుంది. ఇంకా స్వామి తిన్న తర్వాత నేను కూడా ప్లేట్లో అయితే పెట్టుకునేసాను. ఇంకా నాకైతే ట్రైనింగ్కి వెళ్ళడానికి టైం అయితే అయిపోయిందండి. ఇవాళ చాలా టైం అయిపోయిందనమాట. చెప్పాను కదా ఒక ఫోర్ ఫైవ్ అంటే మాల వేసినప్పటి నుండినే నాకు నైట్ నిద్ర కరెక్ట్గా సరిపోవట్లేదండి. కరెక్ట్గా సిక్స్ థర్టీకి లేకుంటే సిక్స్కి ఆ మధ్య లేచేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఫోర్ థర్టీకో ఫైవ్కో ఇలా లేచేస్తున్నాను కదా, నాకు నిద్ర సరిపోవట్లేదనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా నైట్లో వీడియోస్ ఏం అప్లోడ్ అంటే ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఇలాంటివి ఏం కూడా నేను రెడీ చేసుకోకుండానే పడుకునేస్తున్నాను. ఇంకా మార్నింగ్కి లేచి ఇంకా ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసేసి, లేకుంటే స్వామికి భిక్ష అంతా రెడీ చేసేసిన తర్వాత ఇంకా పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ నేను వీడియోస్ అంతా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ అలా చేస్తున్నాను అనమాట. అందుకనే ఇంకా అక్కడికి వెళ్ళడం కొంచెం లేట్ అయిపోతుంది. రెండింటిని ఒకేసారి, రెండింటిని కాదండి మూడు నాలుగింటిని ఒకేసారి హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టమండి బాబు. ఏదో అనుకున్నాను కానీ చాలా కష్టం అండి నిజంగా. ఏదైనా ఒక్కటి కానీ రెండు చూసుకుంటే సరిపోతుంది. అలాంటిది అన్నీ ఒకేసారి నెత్తినేసుకుంటే మాత్రం నిజంగా దోలు తీరిపోతుంది. ఇంకా నేను కూడా తినేసిన తర్వాత బయలుదేరిపోయాను అనమాట.
ఈ స్వెటర్ చూసారా, నిన్నైతే వేసుకుని వెళ్ళాను కదా, మొన్న వచ్చింది. భలే ఉక్కపోస్తుందండి అసలు. చాలా చలికి మాత్రం నిజంగా భలే కంఫర్ట్గా ఉంటుంది. కానీ వేడి టైంలో మాత్రం అస్సలు పనికిరాదండి. ఎందుకంటే చాలా అంటే వేడిగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. నాకైతే అక్కడికి వెళ్ళిన వెంటనే వేడి వేడి అనిపించింది, తీసేయాలి తీసేయాలి అన్నట్టు అనిపించింది అనమాట. కానీ స్వెటర్ మాత్రం క్వాలిటీ అలానే చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే హెల్మెట్ మ్యాండేటరీ, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ఉండాల్సిందే, లేకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్. ఆ ఫైవ్ హండ్రెడే మనం డబ్బులు పెట్టి ఒక హెల్మెట్ కొనుక్కునేస్తే ఏ ఇబ్బంది ఉండదు, ఏ పోలీసులు పట్టుకోరు. ఇంకా నేను వచ్చి అంటే నేను వచ్చిందే లేట్ అయిపోయింది కదా, నాకు సిజర్ అయితే కావాల్సి ఉంటుందండి, అందుకోసం అని చెప్పేసి సిజర్ చూస్తున్నాను. ఇంకా అలానే కొన్ని కొన్ని వస్తువులు కావాల్సినవి తీసుకుంటున్నాను. అక్కడి నుండి ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, ఇంకా ఖచ్చితంగా టైలర్ అంటే మిషన్ ఉండాల్సిందే. కాకపోతే మా హస్బెండ్ ఇప్పుడు సెకండ్స్లో చూద్దాం అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చారనమాట. ఇది వచ్చేసి మిషన్స్ సెకండ్స్లో ఇస్తారు కదా, అలా అదనమాట. ఎవరైనా నా వీడియోని టైలర్లు చూస్తున్నట్టయితే సెకండ్స్లో తీసుకుంటే బెటరా లేకుంటే కొత్తది తీసుకుంటే బెటరా, అలానే ఏ కంపెనీ తీసుకోవాలి, ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే ఏమేం చెక్ చేయాలి, ఇవన్నీ ఒక్కసారి నాకైతే కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా నేనైతే నాకు క్లారిటీగా తెలీదు కాబట్టి ఎలాంటి తీసుకోవాలో ప్రస్తుతానికి తెలీదు అనమాట, పోను పోను తెలుస్తుంది. ఇంకా అలా ఇవాళ ట్రైనింగ్ ముగించుకునేసి ఇంకా మా హస్బెండ్ అంటే మా స్వామి కూడా నా కోసం అని చెప్పేసి వెయిట్ చేసి ఇంకా నన్నైతే తీసుకొచ్చేసారండి. ఇంకా చూస్తున్నారు కదా, నేను వచ్చిన వెంటనే కదిరమ్మ అయితే బయట ఊడుస్తుంది, మా అమ్మ అయితే పాత్రలు తోముతుంది. ఇంకా పిల్లలు నన్ను చూసి అంటే నన్ను చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నాడు అనమాట చింటూ నేరుగా రోడ్లోకి. ఇంకా బండి చూసారంటే ఎవరివైనా సరే ఎక్కాల్సిందే, తెలిసిందైనా తెలియందైనా బండి అంటే బండే, ఎక్కాల్సిందే అన్నమాట. ఇంకా అలా ఒక రౌండ్ అయితే కొట్టేస్తున్నారు. మార్నింగ్ కొట్టాలి, అలానే ఈవినింగ్ కూడా కొట్టాలన్నమాట. ఎప్పుడు కనిపిస్తే అప్పుడు తోలుతూనే ఉండాలి. మా Bittu నేను చూ నేను చేస్తున్నది నిన్న చూశాడనమాట ఇలా చపాతీలు, అందుకనే వేసుకొని దుద్దుతున్నాడండి. ఇంకా ఈవినింగ్ టైం అయితే అయిపోయింది కదా, ఇంకా పూజ అయితే చేస్తుందనమాట. ఇంకా నేనైతే కొంచెం టైర్డ్గా ఉండి అలా కూర్చొని మర్చిపోయాను అనమాట నిజంగా. ఇంకా అంటే పూజ చేయాలి ఈవినింగ్ టైంలో అని చెప్పేసి. మా అమ్మ నాకేం చెప్పదులేండి, చేస్తే వద్దందు, చేయకపోతే నువ్వెందుకు చేయవు అని చెప్పేసి అడగదనమాట. ఇంకా ఆమె అయితే కడపంతా అలికేసి ఇంకా బయటంతా ముగ్గైతే పెట్టేసి ఇంకా పూజ అయితే చేస్తుంది. ఇంకా మా పిల్లలు తెలిసిందే కదా, వాళ్ళు కూడా చేసేసారు పూజ. ఇంకా స్వామికి అయితే భిక్ష టైం అయిందండి. ఇంకా స్వామి వాళ్ళు అయితే దీక్షకైతే వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళి వచ్చేలోపు ఇంకా మనం స్వామికి భిక్ష అయితే రెడీ చేసేయాలి. ఇంకా మా స్వామి మొన్నైతే చెప్పారు కదా, చపాతీకి నాకు ఇలా టమోటా కర్రీ చేస్తే చాలా ఇష్టం అని చెప్పేసి, అందుకనే ఇంకా ఇవాళ అయితే టమోటా కర్రీ అంటే టమాటో గొజ్జు అయితే చేస్తున్నానండి. ఒక సైడ్ అయితే చపాతీకి కలిపి పెట్టాను అనమాట. కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఈరోజు వచ్చేసి ప్రెస్సింగ్ అంటే ఉంది కదా మన దగ్గర, దాంతో ప్రెస్ చేసి చూద్దాం ఇంకొకసారి అని చెప్పేసి ఎత్తుకున్నాను. కానీ చూడాలి వస్తుందా రాదా అని. ఇంకో సైడ్ టమాటో గొజ్జు చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. అలానే ఇంకా ప్రెస్సింగ్తో మనకి అవసరమే లేదన్నట్టు ఇంకా హ్యాండే యూజ్ చేసి ఇంకా హ్యాండ్తోనే దుద్దేశాను మొత్తం కూడా. నాకు తెలిసినంత వరకు అది ఓన్లీ నిప్పట్లు ఉంటాయి కదా, వాటికి మాత్రమే పనికొస్తుందేమో అని చెప్పేసి అనుకుంటున్నానండి. అంత మాత్రమే వస్తున్నాయి, అంతకు మించి సాగట్లేదనమాట. చేత్తో దుద్దితేనే నాకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనిపించింది. నిన్నైతే వీడియో తీసుకుంటూ ఎలాగోలా దుద్దేశాను, కానీ ఇవాళ కొంచెం చాలా అంటే చాలా బాగా రౌండ్గా వచ్చాయి. నాకే బాగా నచ్చాయి అనమాట. చిన్న చిన్నగా అంటే పూరీలు కదా పొంగుతాయి అన్నట్టు ఇలా చేశానండి. ఇంకా ఇవాళ పిండిలోకి అంటే ఓన్లీ మైదానే వాడే వాళ్ళం ఎప్పుడు, కానీ ఇవాళ గోధుమ పిండి కూడా వాడాను అనమాట. అందుకే చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా అలా స్వామికి భిక్ష చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్వామికి అయితే తనిగా ఎత్తి పెట్టేశాను. ఇంకా పూరీలు అయితే ఎన్ని చేశానో అన్నీ అలానే పెట్టేశాను అనమాట. స్వామికి ఎన్ని కావాలో అన్ని తిని మిగిలిన తర్వాత మనం తిందామన్నట్టు ఇంకా అన్నీ అలానే పెట్టేశాను అనమాట. ఇంకా స్వామి ఇన్ని తినర్లేండి, ఒక మూడో లేకుంటే ఈరోజు పూరి కాబట్టి కొంచెం బాగుంటుంది కాబట్టి ఒక మూడు నాలుగు అంతే, అంతకు మించి కూడా తినరు. ఇంకా మిగిలినవన్నీ మనకే స్వామి పేరు చెప్పుకొని. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.